Korean actor డోంగ్లికి భారీ ఇండియన్ ఫుడ్తో ఇండియాకి ఆహ్వానించిన rebel star Prabhas. Rebel star Prabhas ఇలా ఆహ్వానించడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మరింతకీ అసలు విషయం ఏంటంటే, బాహుబలితో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ప్రభాస్ అనంతరం అదే స్థాయిలో దూసుకుపోతూ ఉన్నాడు. పలు పాన్ ఇండియా ప్రాజెక్టులతో సంతకం చేసి ఒక్కొక్క సినిమా షూటింగ్ను పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలో ప్రభాస్ తన 25వ చిత్రం సందీప్ వంగ డైరెక్షన్లో చేయబోతున్న సంగతి అందరికీ విదితమే. ఈ చిత్రానికి స్పిరిట్ అనే పేరును ఖరారు చేసి ఇటీవల అధికారిక ప్రకటన కూడా ఇచ్చారు మేకర్స్. టీ సిరీస్, వంగ పిక్చర్స్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నాయి. భారీ యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా తెరకెక్కనుంది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా 8 భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం తెరకెక్కుతుండడం విశేషమని చెప్పాలి. ఈ క్రమంలో ఈ మూవీకి సంబంధించిన ఓ వార్త నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కే ఈ చిత్రంలో ప్రభాస్కు జోడీ కట్టబోయే హీరోయిన్ ఎవరా అనే ఆసక్తిగా మారింది ప్రతి ఒక్కరిలో కూడా. ఈ నేపథ్యంలో ఇందులో హీరోయిన్గా సౌత్ కొరియన్ బ్యూటీ నటించనుందని టాక్ వినిపిస్తోంది. కొరియన్ టీవీ డ్రామాలతో ఫేమ్ సంపాదించుకున్న సాంగ్ హై క్యో ఈ మూవీని హీరోయిన్గా ఎంపిక చేసినట్టు ఫిల్మ్ దునియాలో గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడాల్సిందే. అది మాత్రమే కాదండి, ఇందులో ఒక అద్భుతమైన అప్డేట్ కూడా ఇచ్చేశారు. మరి అసలు విషయం ఏంటంటే, ప్రభాస్ నటిస్తున్నటువంటి ఈ మూవీలో కొరియన్ యాక్టర్ డోంగ్లీకి కూడా ఎంతో అద్భుతమైన రోల్ ఉందట. ఈ నేపథ్యంలో వీరిద్దరు కూడా ఎన్నోసార్లు కలుసుకున్నారట. అయితే మరి అందుకోసమని ప్రభాస్ కొరియన్ యాక్టర్ డోంగ్లీకి భారీ ఇండియన్ ఫుడ్తో ఆహ్వానం అందించారట తన ఇంటికి ప్రభాస్. మరి ప్రభాస్ ప్రతి ఒక్కరిని ఫుడ్తో ఎలా అట్రాక్ట్ చేసుకుంటారో మనందరికీ తెలిసిందే కదా. తన ఇంటి భోజనాన్ని రుచి చూపిస్తూ ఉంటారు ప్రతి ఒక్కరికి. అలాగే వీరిద్దరి స్నేహానికి గుర్తుగా యాక్టర్ డోంగ్లీకి భారీ ఇండియన్ ఫుడ్ని అంతా కూడా విందుగా రెడీ చేసి మరి ఇంటికి పిలిచారట ప్రభాస్. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.